ఎన్నికల ప్రచార సమయంలో గల్లీ నాయకులు నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు. అది అక్కడితో ఆగలేదు, రాష్ట్ర నాయకులు కూడా అదే విధంగా మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు కూడా సభ్యత మరిచి మాట్లాడుతున్నారు. దురదృష్టవశాత్తు అది అక్కడితో ఆగలేదు, సాక్షాత్ ప్రధాని స్థాయి వ్యక్తికి కూడా దిగజారుడుగా మాట్లాడుతున్నారు. అది దేశానికి అరిష్టం, దేశ ప్రజల దురదృష్టం. ప్రధానమంత్రి స్థాయి వ్యక్తులు ఎల్లవేళలా గౌరవప్రదంగా వ్యవహరిస్తారని సామాన్య ప్రజలు ఆశిస్తారు. దేశంలో ఒక ప్రధాన వర్గమైన ముస్లింల మీద ప్రధాని నరేంద్ర మోడీ వాడిన పదజాలం, చేసిన విమర్శలు చాలా జుగుప్సాకరంగా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దేశ సంపదపై మొదటి హక్కు ముస్లింలని చెప్పారు. అంటే దీని అర్థం మీ సంపాదనంతా పోగేసి ఎక్కువ మంది పిల్లలు ఉన్న వారికి చొరబాటుదారులకు పంచుతామని చెప్పారు. మీరు కష్టపడి సంపాదించిన డబ్బును చొరబాటుదారులకు ఇవ్వాలా, అది మీకు సమ్మతమేనా అని ప్రధాని మోడీ ప్రజలను ప్రశ్నించారు. ఎక్కువ మంది పిల్లలను కనేవారు చొరబాటుదారులు. మోడీ గారు ఎవరిని ఉద్దేశించి ఆ పదాలు వాడారో ప్రజలందరికీ బాగా తెలుసు. అంటే ఈ దేశాన్ని పాలించే వ్యక్తి దృష్టిలో ముస్లింలు ఈ దేశ పౌరులు కాదు, వారు భారతదేశపు ముస్లింలు కాదా? వారికి సమాన హక్కులు, సమాన స్వేచ్ఛ లేదా? కనుక మరొక చివరి ప్రశ్న, ఒక లౌకిక ప్రజాస్వామ్య దేశానికి ప్రధానమంత్రి అయిన వారు భిన్నమత విశ్వాసాన్ని కలిగిన తోటి పౌరుల గురించి ఇలా మాట్లాడడం తగినదేనా? మరింత ఖచ్చితంగా అడగాలంటే నైతికంగా సరైనదేనా? ప్రధాని నరేంద్ర మోడీ ఇలా మాట్లాడడం తప్పకుండా అనైతికమే, అధర్మమే. కాంగ్రెస్ పార్టీ తన న్యాయపత్రలో దేశం ఎదుర్కొంటున్న అనేక సమస్యలను ప్రస్తావించి తన ఎన్నికల ప్రణాళికలో సమానత్వం, మత, భాషా మైనారిటీలు, సీనియర్ సిటిజన్లు, వికలాంగులు వంటి వారి సమస్యలను ఎత్తి చూపింది. ఆరోగ్యం, యువత, విద్య, మహిళా సాధికారత, క్రీడలు, రైతులు, కార్మికులు, సంస్కృతి, వారసత్వం, ఆర్థిక వ్యవస్థ, పన్నుల సంస్కరణలు, రాజ్యాంగ రక్షణ వంటి పలు అంశాలను ప్రస్తావించింది. అయితే ఇవేవి ప్రధాని గారి దృష్టిని ఆకర్షించినట్లు లేదు. అయితే 10 ఏళ్లలో బీజేపీ జీడిపిని రెట్టింపు చేస్తామని కాంగ్రెస్ తన ఎన్నికల ప్రణాళికలో పేర్కొనటంపై ఆయన దృష్టి పడింది. పేదల సంక్షేమం కాంగ్రెస్ మొదటి కర్తవ్యం. నవసంకల్ప ఆర్థిక విధానంలో భాగంగా అందరికీ సమాన అవకాశాలు కల్పించే న్యాయమైన పరిస్థితులు కల్పిస్తాం. సమాజంలో అన్ని వర్గాలకు సంపద చేకూరేలా చేస్తామని మేనిఫెస్టోలో పేర్కొన్నారు. షెడ్యూల్డ్ కులాలు, తెగలు, ఓబీసీ వర్గాలకు చెందిన వారు సమాజంలో ఇతర వర్గాలతో పాటుగా ముందుకు సాగలేకపోయారు. 70% ఉన్న ఈ ప్రజలు ఉన్నత పదవుల్లోనూ, సర్వీసుల్లోనూ, వ్యాపారాల్లోనూ అవకాశాలు చాలా తక్కువగా వచ్చాయి. వారి పరిస్థితిని మెరుగుపరచడానికి సామాజిక ఆర్థిక కులగణన చేపడతామని కూడా కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలో పేర్కొంది. ఆ గణాంకాల ఆధారంగా వారిని ఆదుకునే చర్యలు, అఫర్మేటివ్ యాక్షన్ ఈ పరిస్థితిని మెరుగుపరచడానికి సామాజిక ఆర్థిక కులగణన చేపడతామని కూడా కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలో పేర్కొంది. ఆ గణాంకాల ఆధారంగా వారిని ఆదుకునే చర్యలు ఎఫర్మేటివ్ యాక్షన్ చేపడతామని కాంగ్రెస్ వాగ్దానం చేసింది తప్ప ధనిక వర్గంగా ఉన్న సంపదను స్వాధీనం చేసుకుని ఇతరులకు పంపిణీ చేస్తామని ఎక్కడా చెప్పలేదు. చాలా రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రణాళికలో యథేచ్ఛగా వాగ్దానాలు చేస్తున్నాయి. ఎన్నికల సంఘం మేనిఫెస్టోలో చేసే వాగ్దానాలపై మార్గదర్శకాలను విడుదల చేయాలని 2013లో సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఆ మేరకు 2013 ఆగస్టు 12న ఎన్నికల సంఘం వివిధ పార్టీల నాయకుల సమావేశం ఏర్పాటు చేసింది. 2015 ఏప్రిల్ 24న guide lines on electoral manifestos పేరుతో కొన్ని మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. దీనిని పాటించే రాజకీయ పార్టీలు ఏవీ లేవు దురదృష్టవశాత్తు. ఇదిలా ఉండగా 2024 మార్చి 16న ఎన్నికల సంఘం the model code of conduct MCC పేరుతో కొన్ని సూచనలు చేసింది. పోటీలో పాల్గొనే అభ్యర్థులు వివిధ కులాలు, మతాలు, భాషల మధ్య ద్వేషాన్ని రెచ్చగొట్టకూడదని, ఇప్పటికే ఉన్న విభేదాలను పెంచే చర్యలు ఏమీ తీసుకోకూడదని కూడా నిర్దేశించింది. అధికార బీజేపీ పార్టీలోని అగ్రనాయకులే ఈ మార్గదర్శకాలను ఉల్లంఘిస్తున్నారని వేరుగా చెప్పనవసరం లేదు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారంలో నాయకులు ప్రైవేటు వ్యక్తిగత జీవితాలపై విమర్శలు జోరుగా సాగుతున్నాయి. ప్రత్యర్థి పార్టీల విధానాలు, పథకాలు, గత చరిత్ర, వారు చేసిన పనులు మీదనే విమర్శ ఉండాలి. కానీ అలా జరగటం లేదు. చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్న తీరు మనం చూస్తున్నాం కదా. 1996లో ఆయన కుమారుడు ఆయన కంటే ఆయన మిత్రుడు అనేది వాళ్ళ పార్టీ అలయన్స్ పవన్ కళ్యాణ్ కూడా తీవ్రాతి తీవ్రమైన పదజాలాన్ని వాడుతున్నాడు. దానికి ప్రతిగా స్పందించారు వైసీపీ వాళ్ళు కూడా స్పందిస్తున్నారు. ఇది నిజానికి ఎంసీసీ నిబంధనలకు విరుద్ధం. 1996లో సుప్రీంకోర్టు తీర్పు ఇస్తూ ఓటర్లను ప్రభావితం చేయడానికి మతాన్ని ఉపయోగించటం ఎన్నికల్లో అవినీతిగా పరిగణించాలని తీర్పు చెప్పింది. మతం, జాతి, కులం, వర్గం, భాష ప్రాతిపదికన మీద ఓటు వేయాలని కోరటం 1951 ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రకారం అనుమతించబడదని 2017లో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ప్రధాని నరేంద్ర మోడీ తన 10 ఏళ్ల పాలన చూసి ఓటు వేయమని కోరకుండా హఠాత్తుగా ఎన్నికల ప్రచారంలో ముస్లిం వ్యతిరేకతను ముందుకు తీసుకొచ్చారు, మతాన్ని చొప్పించారు. ఇది ఖచ్చితంగా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉల్లంఘించడమే. ఈ విషయం ఆయనకు ఎవరు చెప్పాలి? ఇది చెప్పే ధైర్యం ఎవరైనా చేయగలుగుతారా? ఖచ్చితంగా చేయలేరు. ఇది మన దేశ, మన ప్రజాస్వామ్య దుస్థితి.